ములుగు జిల్లా కేంద్రంలోని గిరిజన భవన్లో ఇందిరా మహిళా శక్తి సంబరాలు జరిగాయి. పంచాయతీరాజ్, మహిళా శిశు సంక్షేమ శాఖ మంత్రి సీతక్క, సెర్ప్ అడిషనల్ సీఈఓ కాత్యాయని, జిల్లా కలెక్టర్ దివాకర్ టీఎస్ జ్యోతి ప్రజ్వలన చేసి కార్యక్రమం ప్రారంభించారు. ఈ సందర్భంగా మంత్రి సీతక్క మాట్లాడుతూ బతుకమ్మ వేడుకలాగానే ఈ సంబరాలను తొమ్మిది రోజులు జరుపుతామని చెప్పారు. మహిళలు బాగుంటే కుటుంబం, సమాజం బాగుంటాయని, అందుకే మహిళా సంఘాలకు తోడ్పాటు అందిస్తున్నామని తెలిపారు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి లక్ష్యం కోటి మంది మహిళలను ఆర్థికంగా బలోపేతం చేయటమని, వడ్డీ లేని రుణాలతో వ్యాపార అవకాశాలు కల్పిస్తున్నామని చెప్పారు. తొంభై ఎనిమిది శాతం మహిళలు రుణాలు తిరిగి చెల్లించడంతో బ్యాంకులు ఆసక్తి చూపుతున్నాయని చెప్పారు. ములుగు జిల్లాలో ఆరు మహిళా సంఘాలకు ఆర్టీసీ బస్సుల ద్వారా నెలకు డెబ్బై వేల ఆదాయం వస్తుందని తెలిపారు. అరవై ఐదు ఏళ్లు పైబడిన వృద్ధులు, పదిహేనేళ్ల బాలికలు కూడా సంఘాల్లో చేరే అవకాశం కల్పిస్తున్నామని పేర్కొన్నారు.
నిన్ననే నేను దివ్య గారికి చెప్పడం జరిగింది, ఈ సంబరాలు వారం కాదు, మన బతుకమ్మ బొడ్డెమ్మ ఎట్లయితే జరుపుకుంటామో తొమ్మిది రోజుల సంబరాలు ఇవి. తొమ్మిది రోజులు పన్నెండో తారీఖు నుంచి ఇరవై తారీఖు దాకా ఈ సంబరాలు జరగాలి. ఎందుకంటే మహిళలు ఇవాళ గడప దాటి బయటికి వచ్చి నిన్నటి దాకానేమో మగవాళ్ళ దగ్గర మనం చేయిదాకా డబ్బులు అడిగితే ఇస్తే ఇచ్చిర్రు, లేదా మనం కష్టపడే కూడా తాగడానికి అటు ఇటు గుంజుకుపోయేది. కానీ ఈరోజు మరి ప్రతి మహిళా సంఘం సభ్యురాలు సొంతంగా నాలుగు రూపాయలు తమ చేతిలో పెట్టుకొని ఇల్లును నడుపుతా ఉన్నారు.